ఓం గం గణపతయే నమః. శివాయ గురవే నమః. మనము ఈ రెండు వందల ముప్పై రెండవ రోజున వేదముతో సమానమైనటువంటి శ్రీ శివ మహాపురాణము రుద్ర సంహిత పార్వతీ ఖండములో ముందుగా శ్రీ వేదవ్యాస మహర్షి విశ్వజననీ జనకులకు విఘ్నరాజైన ఆ గణనాథనుకు ప్రార్థన చేసి ఈ మహాపుర పురాణమును గురించి వర్ణించినారు అని తెలుసుకుంటున్నాం. ఒకానొక సమయమున నైమిషారణ్యమునందు నివసిస్తూ ఉండేటువంటి శౌనకాది మహామునులందరూ కూడా సూత మహర్షుల వారిని శివతత్వ స్వరూపము యొక్క వివరణ, విశ్వజననీ జనకుల యొక్క లీలా విశేష మహత్యముల గురించి ప్రశ్నించగా అంత సూతుల వారు బ్రహ్మ నారద సంవాద రూపమైనటువంటి ఈ శ్రీ శివ మహాపురాణం గురించి యథాతథముగా శ్రీ రుద్ర సంహిత పార్వతీ ఖండములో తెలిపినటువంటి విధంగా మనమందరము కూడా శివ శివాని అనుగ్రహముల చేత మనము ప్రతినిత్యము కూడా తెలుసుకోగలుగుతున్నాము అని తెలియజేస్తూ, క్రితం రోజున మనం ఒక బ్రాహ్మణ స్త్రీ పాతివ్రత్య ధర్మముల గురించి ఆ పార్వతీదేవికి ఏ విధంగా తెలియజేస్తుంది అనేటువంటి అంశములను తెలుసుకున్నాం. ఆ బ్రాహ్మణ స్త్రీ ఆ తదుపరి అంశములను కూడా పతివ్రత ధర్మముల గురించి ఏ విధంగా ఉపదేశించింది పార్వతీదేవికని ఈ రోజున కూడా మనం తెలుసుకోబోతున్నాము అని తెలియజేస్తూ, వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధః ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. నమః శివాభ్యాం నవయౌవనాభ్యాం పరస్పరనిష్టవపుద్ధరాభ్యాం నగేంద్రకన్యాం వృషకేతనాభ్యాం నమో నమః శంకర పార్వతీభ్యాం. పతివ్రతా ధర్మములు పాటించేటువంటి స్త్రీ ముఖ్యంగా తన భర్తను నిర్లక్ష్యము చేయరాదు అని ఆ బ్రాహ్మణ స్త్రీ పార్వతీదేవికి చెబుతూనే మిగతా అంశముల గురించి కూడా చెబుతోంది. పాతివ్రత్య నియమముల గురించి. ఒక స్త్రీ రజస్వలైనప్పుడు మూడు రాత్రులు ఆమె తన భర్తకు ముఖమును చూపించరాదు, అనగా అతనికి దూరముగా ఉండవలెను అని అర్థం. స్నానం చేసి పరిశుద్ధురాలు కానంత వరకు తన భర్త చెవిలో ఏ విషయమును కూడా చెప్పరాదు, తన భర్త విషయ చెవిలో ఏ విషయమును కూడా పడవేయరాదు. అలా స్నానం చేసిన తర్వాత అన్నిటికంటే ముందుగా తన పతి ముఖమునే దర్శించాలి, ఇంకెవరి ముఖము కూడా చూడరాదు అని. అంతేకాదు, మనస్సులో తన యొక్క స్వామిని స్మరించుచు సూర్యదేవుణ్ణి దర్శించాలి, భర్త యొక్క ఆయుష్ వృద్ధి కావాలి అనేటువంటి అవిష అభిలాష కలిగినటువంటి పతివ్రతా స్త్రీ ముందుగా పసుపు, సింధూరము, కాటుక, రవిక, తాంబూలము, మంగళ దివ్యాభరణములు మొదలైనటువంటివి, తల దువ్వుకొనడానికి కేశ సంస్కారము, జుట్టును ముడి వేసుకునుట అంటే జడ వేసుకునుట, కాళ్ళు చేతులు యందు ధరించు ఆభూషణములను, వీటి అన్నింటినీ కూడా తన శరీరం నుండి దూరము చేయరాదు ఎన్నడూ కూడా. చాకలి, కులట, సన్యాసిని, భాగ్యహీనురాలైనటువంటి స్త్రీలను ఆమె ఎప్పుడును కూడా తన యొక్క సఖియలుగా చేసుకునరాదు. తన భర్తను ద్వేషించేటువంటి స్త్రీని ఎప్పుడూ కూడా పతివ్రత అయినటువంటి స్త్రీ ఆదరించరాదు. ఒంటరిగా ఎక్కడను కూడా నిల్చునరాదు. వస్త్రవిహీని అయి స్నానము ఆచరించరాదు. సతీ సాధ్వి అయినటువంటి స్త్రీ రోలు, ముసలము, చీపురు, రాయి, గడప మీద మొదలైనటువంటి వాట్ల మీద కూర్చొనరాదు. మైథున కాలమందు తప్ప ఏ ఇతర సమయములను కూడా భర్త ఎదుట ధూర్తురాలుగా ప్రవర్తించరాదు. భర్తకు అభివృద్ధి కలిగినటువంటి వస్తువులను ఆమె ఆమె కూడా ప్రేమించబడును. పతివ్రత అయినటువంటి దేవి సదా భర్త హితమును కోరేటువంటి దేవి ఉండాలి. ఆయన యొక్క సంతోషమందే తాను సుఖమును అనుభవించాలి. పెనిమిటి అనగా భర్త యొక్క ముఖమనందు విషాద రేఖను చూసి స్వయంగా తాను కూడా దుఃఖాన్ని కొంత భరించాలి. ఆతనికి తన యందు ప్రేమ కలిగినట్లు తాను భర్తతో మెలగాలి. అలా పుణ్యాత్మురాలైనటువంటి పతివ్రత స్త్రీ సంపదలందును ఆపదలందును కూడా తన స్వామితో ఏకమై ఉండాలి సుమా. అంతేకాదు, అలా పతివ్రత అయినటువంటి స్త్రీ తన మనస్సులో ఎప్పుడూ కూడా వికారములను పొడసూపునివ్వరాదు. సదా ధైర్యముతోటే ఉండాలి. నెయ్యి, ఉప్పు, నూనె మొదలైనటువంటి ఇంటిలో నిండుకున్నప్పుడు ఫలానా వస్తువు లేదు అని ఆకస్మికంగా భర్తతో తెలియజేయకూడదు. భర్తకు కష్టమని కానీ చింతను కానీ కలుగనివ్వరాదు. ఓ దేవేశ్వరి పార్వతి, పతివ్రత అయినటువంటి స్త్రీకి భర్త మాత్రమే బ్రహ్మ విష్ణు మహేశ్వరుల కంటే కూడా అధికంగా భావించబడ్డది శాస్త్రములో, పతివ్రత ధర్మముల్లో. ఆమెకు తన భర్తయే శివస్వరూపము. భర్త యొక్క ఆజ్ఞను ఉల్లంఘించి వ్రతము ఉపవాసాది నియమములను ఎన్నడూ కూడా పాటించకూడదు. అలా వ్రత ఉపవాసాది నియమములను పాటించేటువంటి స్త్రీ తన భర్త యొక్క ఆయుష్ను హరించేటువంటిదై వస్తుంది. అలా మరణించిన పిదప తదుపరి నరకాన్ని పొందుతుందమ్మా. భర్త ఏదైనా చెప్పినచో కోపంతో కఠోరంగా సమాధానం ఇచ్చేటువంటి స్త్రీ గ్రామంలో శునకమై అంటే కుక్కగా వనమనందు ఆడనక్కగా పుడుతుందమ్మా.
భర్త కంటే ఉన్నతాసనమున కూర్చునరాదు, దుష్ట పురుషుల సమీపమునకు వెళ్ళరాదు, భర్తతో ఎప్పుడూ కూడా పిరికి వచనములు పలుకరాదు, ఎవరిని నిందించరాదు, కలహములను దూరముగా ఉండి పరిత్యజించాలి, గురుజనుల చెంత బిగ్గరగా మాట్లాడరాదు, నవ్వ బిగ్గరగా నవ్వరాదు. భర్త బయట నుండి వచ్చినది చూసి వెంటనే నీటిని, అన్నమును, పానీయమును, భోజ్య వస్తువులను కూడా తాంబూలమును ఇచ్చి ఆయనకు వస్త్రాదులతో ఆయనకు సేవ చెయ్యాలి. ఆయన పాదములు ఒత్తవలెను, మధుర వచనములు పలుకబడను, ప్రియతమైన దుఃఖమును దుఃఖమును తొలగించుటకు ఇతరేతర ఉపాయములతో ప్రసన్నముగా అతన్ని సంతోషపరచవలెను. అంతేకాదు, అప్పుడు ఆమె మూడు లోకములకు కూడా తృప్తిని సంతోషమును కలిగించేటువంటిగా భావించబడుతుంది. తండ్రి, సోదరులు, పుత్రులు పరిమిత సుఖమును ఇస్తారు, కానీ భర్త అనంతమైనటువంటి సుఖాన్ని ఇచ్చేటువంటి వాడు కనుక స్త్రీ ఎప్పుడూ కూడా తన భర్తను దైవ సమానునిగా పూజించాలి, ఆదర సత్కారములు కావించాలి. పతియే స్త్రీకి దైవము, గురువు, ధర్మము, తీర్థము, వ్రతము, సర్వస్వము భర్తే కనుక అందరినీ వదిలి భర్త వదను మాత్రమే ఆరాధించాలి. ఇది శాస్త్ర సమ్మతము అని శ్రీ శివ మహాపురాణం ద్వారా తెలియబడుతోంది. ఒక బ్రాహ్మణ స్త్రీ పాతివ్రత్య ధర్మములను పార్వతీదేవికి తెలియబడుతున్నట్టుగా ఈ పురాణంలో చెప్పబడి ఉన్నది. అంతేకాదు, తన భర్తను వదిలి పతివ్రతైనటువంటి స్త్రీ ఏకాంతముల విహరించు దుర్బుద్ధి గల ఏ స్త్రీ ఉన్నదో ఆ స్త్రీ అనగా వ్యభిచారం చేసేటువంటి స్త్రీ చెట్టు త్వరలో నిద్రించు క్రూరమైనటువంటి గ్రుడ్లగోప గ్రుడ్లగోపగా మరుజన్మలో జన్మిస్తున్నమా. పరపురుషునిపై కటాక్ష వీక్షణములను కనబరిచేటువంటి స్త్రీ మెల్లకంటితో చూసిందవుతుంది. పతిని వదిలి ఒంటరిగా మధుర పదార్థములను తినేటువంటి స్త్రీ గ్రామమునందు ఆడుపంది జన్మిస్తుంది, లేక మేకయ్యి తన మలమును తానే తింటూ ఉంటుంది. భర్తను నీవు నీవు అని పిలిచేటువంటి వనిత మూగ మూగలుగా జన్మిస్తుంది. సవతితో ఈర్ష్య వహించేటువంటి పడతి దౌర్భాగ్యవతి అవుతుంది. భర్త కన్నులు కప్పి పరపురుషుని మీద దృష్టి నిలిపేటువంటి చెవిటిది వంకర ముఖము కలిగి కురూపిణిగా జన్మిస్తుంది. జీవము లేనటువంటి శరీరము వెంటనే అపవిత్రమైనట్లు భర్త లేని స్త్రీ చక్కగా స్నానము చేసినను కూడా సదా అపవిత్రంగానే ఉంటుంది. అలాగే పతివ్రతాదేవి నివసించే గృహమునందు ఆ కల తల్లి ఎక్కడైతే పతివ్రత దేవి యొక్క నివసించే గృహం ఉన్నదో ఆ గృహమునందు ఆ తల్లి ధన్యురాలు. జన్మనిచ్చేటువంటి చరి తండ్రి చరితార్థుడు, భర్తయు కూడా సార్థకుడవుతాడు. పతివ్రత యొక్క పుణ్యము చేత తల్లిదండ్రుల యొక్క భర్త యొక్క కులములందరి మూడు మూడు తరముల వారు స్వర్గలోకమున సుఖమును అనుభవిస్తారు. తల్లిదండ్రుల యొక్క భర్త యొక్క మూడు కులములను కూడా ఎవరైతే దురాచారణలకు స్త్రీలు ఉంటారో వారు తమ శీలమును పోగొట్టుకుంటారు. అంతేకాదు, తల్లిదండ్రుల యొక్క, భర్త యొక్క, మూడి యొక్క కులాలను కూడా వారు పతనం గావించేటువంటి వారు అవుతారు. అంతేకాదు, ఇహపరలోకములందు దుఃఖములను కూడా అనుభవిస్తూ ఉంటారు. పతివ్రత అడుగిడిన చోట అతడి భూమి పాపహారిణి పరమ పావనం అవుతుంది. సూర్యచంద్రుడు వాయుదేవుడు కూడా తము తాము పవిత్రము చేసుకున్నకే పతివ్రతను స్పృశిస్తారు. కానీ మరి ఏ దృష్టి చేతను కాదు, జలము కూడా సదా పతివ్రతను తాకగోరుతూ ఉంటుంది. వారి స్పర్శ చేత తమ జడత్వము నశించి ఇతరులను పవిత్రులను చేస్తూ సమర్థవంతులము అవుదుము అని తలపోస్తూ ఉంటుంది. భార్యయే గృహస్థాశ్రమమునకు సుఖమునకు మూలము. భార్యయే ధర్మఫలము ప్రాప్తం చేసే ప్రాప్తింపజేసేటువంటిది. భార్యయే ధర్మఫలములను సమస్తమును కూడా ప్రాప్తింపజేసేటువంటిది. పత్నియే సంతాన వృద్ధికి కారణమవుతుంది. తన రూప లావణ్యముల గురించి గర్వించేటువంటి స్త్రీలు ఇంటింటా లేరా? కానీ విశ్వనాథుడైనటువంటి శివుని ఎడల భక్తి కలిగిన వారికి పతివ్రత అయినటువంటి స్త్రీ ప్రాప్తమవుతుంది. పత్నిచే ఇహపరలోకముల రెండింటి మీద కూడా విజయాన్ని పొందుతారు. భాగ్యహీనుడైనటువంటి పురుషుడు దేవయజ్ఞము, పితృయజ్ఞము, అతిథి యజ్ఞము చేయడానికి అధికారి కాడు. పతివ్రత ఉన్న ఇంటి అందరి గృహస్థుడే నిజమైనటువంటి గృహస్థుడు. వృద్ధాప్యము రాక్షసత్వము వలె పరాయి స్త్రీ పురుషుని తనకు గ్రాసముగా అనగా భోగ్యంగా చేసుకుంటుంది. గంగా స్నానము చేసినచో శరీరం పవిత్రమైనట్లుగా పతివ్రత స్త్రీ యొక్క దర్శనము చేత సమస్తము కూడా పావనమవుతుంది. పతిని ఇష్టదైవంగా భావించేటువంటి స్త్రీకి గంగాదేవికి కూడా గంగకు కూడా భేదము లేదు. పతివ్రతయు ఆమె పతిదేవులను కూడా ఉమామహేశ్వరులకు సమానులవుదురు అని శ్రీ శివ మహాపురాణంలో తెలుపబడింది. అంతేకాదు, విద్వాంసులందరూ కూడా ఆ ఉత్తమమైనటువంటి పతివ్రత ధర్మం పూజించేటువంటి ఆ దంపతులను ఎన్నడూ ఎప్పుడూ కూడా పూజ పూజిస్తూ ఉంటారు. పతి ప్రణవమైనచో స్త్రీ వేదము వేదరుచ అవుతుంది. పతి తపస్సు అయినట్లయితే పత్ని క్షమ అవుతుంది. నారి సత్కర్మ అయినట్లయితే పతి దాని యొక్క ఫలితం అవుతాడు. ఓ శివే, సతియగు స్త్రీ ఆమె భర్త కూడా దంపతులు ఇరువురు కూడా ధన్యులమ్మా అని ఈ శ్రీ శివ మహాపురాణం ద్వారా బ్రాహ్మణ పత్ని ఆ అమ్మవారికి తెలియజేస్తోంది. ఓ గిరిరాజ కుమారి, నేను పతివ్రతా ధర్మమును వర్ణించి నీకు తెలిపెద్దనమ్మా. నీవు సా సావధానరాలు కమ్ము, ఇప్పుడు ప్రసన్నరాలవై పతివ్రత వేదములను వినవలసింది ఓ దేవి. పతివ్రతలకు స్త్రీలు ఉత్తమ మొదలగు భేదములతో నాలుగు విధములుగా చెప్పబడ్డారు. వీరిని స్మరించిన పురుషుడి యొక్క పాపములన్నీ కూడా వెంటనే తొలగిపోతాయి. ఉత్తమ, మధ్యమ, నికృష్ట, అతి నికృష్ట ఇవి పతివ్రత యందలి నాలుగు భేదములు. నేను ఇప్పుడు వీరి యొక్క లక్షణాన్ని తెలుపుతున్నాను, ధ్యానముతో విను. తన మనస్సు ద్వారా స్వప్నమునందు కూడా తన భర్తనే చూచుండేటువంటిది, ఇతర ఏ పరపురుషుని కూడా చూడదు. అట్టి స్త్రీ ఉత్తమ లేక ఉత్తమ శ్రేణి యొక్క పతివ్రత అని చెప్పబడుతుంది. ఓ శైలజ, ఇతర పురుషులను సద్బుద్ధితో తండ్రి, సోదరుడు, పుత్రునితో సమానంగా ఏ స్త్రీ అయితే చూస్తుందో ఆ స్త్రీ మధ్యమ శ్రేణి అయినటువంటి పతివ్రత అని చెప్పబడుతుంది. పార్వతి మనస్సులో తన ధర్మమును తలపోసి వ్యభిచారం చేయకుండా ఉండేటువంటిది సదాచారమునందే స్థితమైనటువంటి స్త్రీని నికృష్ట లేక నిమ్న శ్రేణికి చెందినటువంటి పతివ్రతగా చెప్తారు. భర్త భయము చేత కులము కళంకితమగును అను భయము చేత, వెరపు చేత వ్యభిచారం నుండి రక్షించుకోవడం కోసం ప్రయత్నం చేసేటువంటి స్త్రీని పూర్వము విద్వాంసులు అతి నికృష్ట నిమ్నతమ శ్రేణికి చెందినటువంటి పతివ్రతగా చెప్పారు. ఓ శివే, చతుర్విధములైనటువంటి ఈ పతివ్రతలు కూడా సకల లోక పాపములను నశింపజేసేటువంటి వారవుతారమ్మా. వాటిని పవిత్రమును నుంచి ఆ వాటినన్నింటినీ కూడా పవిత్రమును నుంచేటువంటి వారు అవుతారు. అత్రి యొక్క భార్య అనసూయాదేవి బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ప్రార్థించగా పాతివ్రత్య ప్రభావ ప్రభావానుభవంపు చేత వారాహ వారాహ శాపంబుతో వర్ణించినటువంటి ఒక బ్రాహ్మణుని జీవింపజేసింది. ఓ శైలకుమారి, ఓ శివే, ఇదంతయు కూడా తెలుసుకుని నీవు నిత్య ప్రసన్నరాలవై భక్తితో శ్రద్ధతో నీ భర్తకు సేవ చేయాలి. పతిసేవ సదా సమస్త అభీష్ట ఫలదాయకమవుతుంది. నీవు సాక్షాత్తు జగదంబమైనటువంటి మహేశ్వరివి, లోకభావనవి, విశ్వేశ్వరివి. నీ భర్త సాక్షాత్తు భగవంతుడు శివుడు నిన్ను తలంచడుతోడనే స్త్రీలందరూ కూడా పతివ్రతలవుతారమ్మా. ఓ దేవి, నీ ఎదుట ఇదంతయు కూడా చెప్పినను కూడా ప్రయోజనం ఏమీ కూడా లేదు. అయినప్పటికీ కూడా లోకాచారమును ఆశ్రయించి నేను నీకు ఈ సతీ ధర్మమును ఉపదేశించాను అని ఆ బ్రాహ్మణ స్త్రీ పార్వతీదేవి ఈ విధంగా పతివ్రత ధర్మమును గూర్చి తెలియజేసింది అని తెలియజేస్తూ బ్రహ్మదేవుడు అంటున్నాడు, ఓ నారదా, ఈ విధంగా పలికి ఆ బ్రాహ్మణ పత్ని ఉమాదేవి ఎదుట నతమస్తకమై మౌనాన్ని వహించిందయ్యా. అంత ఈ ఉపదేశాన్ని విన్నటువంటి ఆ శంకర ప్రియ అయినటువంటి పార్వతీదేవికి మిక్కిలి సంతోషం కలిగింది అని తెలియజేస్తూ ఈ బ్రహ్మదేవుడు ఈ పతివ్రత ధర్మం నారద మహర్షి తెలియజేసినట్లుగా మనందరికీ కూడా శివానుగ్రహం శివ శివాని అనుగ్రహం తెలియబడింది అని తెలియజేస్తూ మనం ఈ రోజున స్వస్తి చెప్పుకుంటున్నాం. కైలాసగిరివాసాయ రుద్రాయ పరమాత్మనే సచ్చిదానంద రూపాయ వటవృక్ష చింతామణి శ్రీ గురు దక్షిణామూర్తయే దివ్యమంగళ మంగళం దివ్యమంగళ మంగళం దివ్యమంగళ మంగళం. ఓం స్వస్తి, ఓం స్వస్తి, ఓం స్వస్తి.